హాయ్ అండి, నేను మీ Chandu. Welcome to my channel Reddy Roosters. ఈ వారం విజయవాడ నాటుకోళ్ళ మార్కెట్లో ఉన్నామండి. ఈ మూడు వారాల నుంచి నాలుగు వారాల నుంచి మార్కెట్ పెద్దగా ఏం లేదు, అందుకే ఏం తీయలేదు, సరిగా కోళ్ళు అయితే రావట్లేదు. ఇది వచ్చేసి అబ్రాస్ అండి. దీని హైట్ వచ్చేసి ఇరవై రెండు అలా ఉండొచ్చు. ఇది వచ్చేసి కోడికాకండి. దీని హైట్ వచ్చేసి ఇరవై రెండు అలా ఉంటుంది. దీని బరువు వచ్చేసి నాలుగు కిలోల దగ్గరలో ఉండొచ్చు. పదివేలు అయితే దీని రేటు చెప్తున్నారండి.
దిగ దిగి దిగంగానే
ఇది వచ్చేసి ఒరుగు పిల్లలండి. అవి ఐదు ఉన్నాయి, రెండు పెట్టలు మూడు పుంజులును. అని చెప్తున్నాయి?
ఐదు వేలు చెప్పాను అన్న.
ఐదు వేలు. ఐదు కలిపి ఐదు వేలు చెప్తున్నారు. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి, నెంబర్ తీసుకుంటాను.
తాడు మాదన్నది.
నెంబర్ చెప్పండి,
నేనే అంటే ఎవరు పెడితే nine three eight one three zero one double four zero.
చెప్పు నెంబర్ చెప్పు. Nine three eight one three zero one double four zero. ఇది వచ్చేసి కాకిడేగండి. దీని హైట్ వచ్చేసి ఇరవై రెండు అలా ఉండొచ్చు. దీని బరువు వచ్చేసి మూడు కిలోల దగ్గరలో ఉండొచ్చు. ఎంత మార్కెట్ బాగా అలాగ ఉంటుందండి, అందుకే వీడియోలు కూడా పెట్టట్లేదు, పెద్దగా రావట్లేదు కోళ్ళు. ఎంత అని చెప్తున్నారు? మూడు వేలు అయితే దీని రేటు చెప్తున్నారండి.
పది వేలకు ఐదు వేల రూపాయలు కూడా.
ఇది వచ్చేసి డ్యాగ్ అండి, మంచి ముద్రది, రెండు సంవత్సరాల పైన ఉంటుంది. దీని హైట్ వచ్చేసి ఇరవై ఒకటి అలా ఉంటుంది. దీని బరువు వచ్చేసి మూడు కిలోలు అలా ఉంటుంది. ఎంత చెప్తున్నారు బాబాయ్? ఐదు వేల? ఐదు వేలు అయితే దీని రేటు చెప్తున్నారండి. ఇది వచ్చేసి నెమలండి, నెమలి పెంగలాగా వచ్చింది. దీని హైట్ వచ్చేసి ఇరవై రెండున్నర అలా ఉంటుంది. దీని బరువు వచ్చేసి మూడున్నర కిలోల పైన ఉంటుంది. బాబు ఇదేం చెప్తున్నారు? ఇది కూడా ఐదు వేలు. ఇది కూడా ఐదు వేలు చెప్తున్నారండి. మార్కెట్ ఏం పెద్దగా లేదండి, తక్కువ ఉంటుంది మార్కెట్. కోళ్ళు కూడా చాలా తక్కువ వస్తున్నాయి. ఎవరన్నా మంచి కోళ్ళు ఉంటే అమ్ముకోవాలంటే మంచి మార్కెటే, ఎందుకంటే మంచి కోళ్ళు రావట్లేదు. రేట్ కూడా పెడతారు. ఎవరి దగ్గరైనా మంచి కోళ్ళు ఉంటే తీసుకురావచ్చు. ఏంటంటే మరీ పదిహేను వేలు, ఇరవై వేలు, పదివేలు ఆ రేంజ్లో లెక్కేసుకోకండి, మార్కెట్ కదా, దాన్ని బట్టి చూసి తీసుకురండి. ఇది వచ్చేసి నెమలి మైల అండి. దీని హైట్ వచ్చేసి ఇరవై మూడు అలా ఉండొచ్చు. దీని బరువు వచ్చేసి మూడు మూడున్నర కిలోల దగ్గరలో ఉండొచ్చు. ఆరు వేల ఐదు వందలు అయితే దీని రేటు చెప్పారండి. ఇది వచ్చేసి సీతు అండి. దీని హైట్ వచ్చేసి ఇరవై రెండు అలా ఉండొచ్చు. దీని బరువు వచ్చేసి నాలుగు కిలోల దగ్గరలో ఉండొచ్చు.
నేను మామూలుగానే రాశాను.
ఏం చెప్తున్నారండి? ఎనిమిది వేలు. ఎనిమిది వేలు అయితే దీని రేటు చెప్తున్నారండి.
గాలి తమ్ముడు వచ్చాడు.
ఇది వచ్చేసి కోడి రసంగా అండి. దీని హైట్ వచ్చేసి ఇరవై ఒకటి ఇరవై రెండు దగ్గరలో ఉండొచ్చు. దీని బరువు వచ్చేసి మూడున్నర కిలోలు దగ్గరలో ఉండొచ్చు. ఎవరిదండి ఇది? ఎంత? ఐదు వేల ఐదు వందలు అయితే దీని రేటు చెప్తున్నారండి. ఇది వచ్చేసి కాకిడేగండి. దీని హైట్ వచ్చేసి ఇరవై రెండు అలా ఉండొచ్చు. దీని బరువు వచ్చేసి మూడున్నర కిలోల పైన ఉండొచ్చు. అని చెప్తున్నారు? ఐదు వేలు. ఐదు వేలు అయితే దీని రేటు చెప్తున్నారండి. ఇది వచ్చేసి కోడి చూపు కాకిడేగండి. దీని హైట్ వచ్చేసి ఇరవై రెండు అలా ఉంటుంది. దీని బరువు వచ్చేసి మూడు కిలోల పైన ఉండొచ్చు. ఎంతండి? మూడు వేలు. మూడు వేలు అయితే దీని రేటు చెప్తున్నారండి. కొడుకులు మంచిది. ఇది వచ్చేసి కోడి డాగ అండి. కో డాగ పూల వచ్చింది. దీని హైట్ వచ్చేసి ఇరవై రెండు అలా ఉంటుంది. దీని బరువు వచ్చేసి రెండు కిలోలన్నర అలా ఉండొచ్చు. ఏం చెప్తున్నారు? నాలుగు వేలు అయితే దీని రేటు చెప్తున్నారండి. ఇది వచ్చేసి కాకిడేగండి. దీని హైట్ వచ్చేసి ఇరవై రెండు అలా ఉంటుంది. దీని బరువు వచ్చేసి మూడు కిలోలు అలా ఉండొచ్చు. ఏం చెప్తున్నారండి? రెండు వేల ఐదు వందలు అయితే దీని రేటు చెప్తున్నారండి. ఇది వచ్చేసి సీతువ అండి, కల్లేకల సీతువ. దీని హైట్ వచ్చేసి ఇరవై రెండున్నర అలా ఉండొచ్చు. దీని బరువు వచ్చేసి మూడున్నర కిలోలు దగ్గరలో ఉండొచ్చు. ఏం చెప్తున్నారండి? మూడు నాలుగు వేలు. నాలుగు వేలు అయితే దీని రేటు చెప్తున్నారండి. ఇది వచ్చేసి నెమల పింగళ అండి. దీని హైట్ వచ్చేసి ఇరవై మూడు అలా ఉండొచ్చు. దీని బరువు వచ్చేసి మూడున్నర కిలోల పైన ఉండొచ్చు. బాబా ఏం చెప్తున్నారు? ఎనిమిది వేలు అయితే దీని రేటు చెప్తున్నారండి. ఇది వచ్చేసి సీతు అండి. దీని హైట్ వచ్చేసి ఇరవై మూడు అలా ఉండొచ్చు. దీని బరువు వచ్చేసి మూడున్నర కిలోల పైన ఉండొచ్చు. ఎంత అని చెప్తున్నారు? ఎనిమిది వేలు. ఎనిమిది వేలు అయితే దీని రేటు చెప్తున్నారండి. ఇది వచ్చేసి మెట్టవాటం పెట్టండి. దీని హైట్ వచ్చేసి ఇరవై అలా ఉండొచ్చు. దీని బరువు వచ్చేసి రెండున్నర కిలోల పైన ఉండొచ్చు. బాబాయ్ ఏం చెప్తున్నారు? మూడు వేల ఐదు వందలు అయితే దీని రేటు చెప్తున్నారండి. ఇది వచ్చేసి కోడ్డాగండి. దీని హైట్ వచ్చేసి ఇరవై ఒకటి ఇరవై రెండు దగ్గరలో ఉండొచ్చు. దీని బరువు వచ్చేసి రెండున్నర రెండున్నర కిలోల దగ్గరలో ఉండొచ్చు. బాబాయ్ ఏం చెప్తున్నారు? మూడు వేల ఐదు వందలు అయితే దీని కాస్ట్ చెప్తున్నారండి.
ఇది వచ్చేసి అబ్రస్ పెట్టండి. దీని హైట్ వచ్చేసి ఇరవై అలా ఉండొచ్చు. దీని బరువు వచ్చేసి రెండున్నర కిలోల పైన ఉండొచ్చు. బాబాయ్ ఏం చెప్తున్నారు? పదహారు వందలు. పదహారు వందలు అయితే దీని కాస్ట్ చెప్తున్నారండి. ఓకే బాబు. ఇది వచ్చేసి కొప్పు రసంగా అండి, పటాపిల్ల. దీని హైట్ వచ్చేసి ఇరవై రెండు అలా ఉంటుందండి. దీని బరువు వచ్చేసి మూడు కిలోల దగ్గరలో ఉండొచ్చు. పటా ఇంకా ఏడు వేలు అయితే దీని రేటు చెప్పారండి. చెప్పిన రేట్లు ఫిక్స్ ఏం కాదండి, బార్గింగ్ ఉంటుంది, మాట్లాడి తీసుకోవచ్చు. ఇది వచ్చేసి సీతు అండి. దీని హైట్ వచ్చేసి ఇరవై మూడు అలా ఉండొచ్చు. దీని బరువు వచ్చేసి మూడున్నర కిలోల దగ్గరలో ఉండొచ్చు. ఎవరిది ఇది? ఏం చెప్తున్నారు? ఏడు వేలు. ఏడు వేలు అయితే దీని రేటు చెప్తున్నారండి. ఇది వచ్చేసి కిక్కరే అండి, గాజు కిక్కరే. దీని హైట్ వచ్చేసి ఇరవై రెండున్నర అలా ఉండొచ్చు. దీని బరువు వచ్చేసి మూడున్నర కిలోల పైనే ఉండొచ్చు. ఏం చెప్పారు? ఐదా? ఐదు వేలు అయితే దీని రేటు చెప్పారండి. ఇది వచ్చేసి సింగిల్ సీతు అండి. దీని హైట్ వచ్చేసి ఇరవై మూడు అలా ఉండొచ్చు. దీని బరువు వచ్చేసి మూడున్నర కిలోల పైన ఉండొచ్చు. బాబాయ్ ఏం చెప్తున్నారు?
నాలుగు వేలు.
నాలుగు వేలు అయితే దీని రేటు చెప్తున్నారండి. ఇది వచ్చేసి కోడి చూపు కాకిడేగండి. దీని హైట్ వచ్చేసి ఇరవై మూడు అలా ఉండొచ్చు. దీని బరువు వచ్చేసి మూడున్నర కిలోల పైనే ఉండొచ్చు. ఏం చెప్తున్నారండి?
ఏడు వేలు ఇస్తా ఉన్నా.
ఏడు వేలు అయితే దీని రేటు చెప్తున్నారండి.
వానర్ చూపి ఒకసారి.
ఇది వచ్చేసి కాకినమలండి. దీని హైట్ వచ్చేసి ఇరవై రెండు అలా ఉండొచ్చు. దీని బరువు వచ్చేసి మూడు కిలోల దగ్గరలో ఉండొచ్చు. పటాపిల్ల. ఏం చెప్తున్నారు?
ఐదు వేలు చెబుతున్నా.
ఐదు వేలు. ఐదు వేలు అయితే దీని రేటు చెప్తున్నారండి.
దీని తండ్రి మూడు పందాలు చేసింది.
దీని తండ్రి మూడు పందాలు చేసింది.